హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జీవీఆర్. టుడే స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అదే మన పంట కాలువ రోడ్లో మహమ్మదీయ రెస్టారెంట్ అని న్యూ రెస్టారెంట్ ఒకటి ఈరోజే ఓపెన్ అయింది. సో అటుగా వెళుతూ ఇటు ఒక లుక్ వేశాను. సో వీళ్ళ దగ్గర chicken dum, chicken fry, mutton dum అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవే కాదండి, త్వరలోనే షవర్మా కూడా ఓపెన్ చేస్తారంట. సో ఈరోజు ఓపెనింగ్ కాబట్టి సో ఫుడ్ అయితే టేస్ట్ చేశాను. క్వాలిటీ పరంగా, క్వాంటిటీ పరంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. వీళ్ళ దగ్గర దమ్ biryani వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉందన్నమాట. మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయవలసినటువంటి ప్లేస్. ప్రతి ఒక్కరికి రీజనబుల్ ప్రైస్తో పాటు క్వాలిటీ, క్వాంటిటీ కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ మైనస్ ఏంటి అంటే ఇక్కడ మాత్రం సిట్టింగ్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ టేబుల్స్ మాత్రమే ఉన్నాయి. టేక్ అవే మాత్రం ఫుల్గా రన్ అవుతుంది. సో మీరు వచ్చేటప్పుడు ఒకవేళ ఇక్కడ ఈ ప్లేస్లో విజిట్ చేసినప్పుడు మీరు సిట్ చేసి ఇక్కడే తినాలి అనుకుంటే మాత్రం కొంచెం చూసుకొని రండి. టేక్ అవే మాత్రం ఎనీ టైం ఫుల్గా ఉంది క్రౌడ్. సో మెనూని కూడా నేను ఫుల్గా మీకు మెన్షన్ చేస్తున్నాను. మస్ట్ అండ్ షుడ్గా మెనూని అయితే మీరు చూసుకోండి. సో అందరికీ అందుబాటు ధరల్లో అందిస్తున్నారు. ఈ పంటకాలువ రోడ్లో మన ఆటో నగర్లో ఇంత రీజనబుల్ ప్రైస్తో ఇంత క్వాలిటీతో biryani ఇచ్చే biryani పాయింట్ అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. సో మస్ట్ అండ్ షుడ్గా ఈ biryani పాయింట్ని అయితే మీరు విజిట్ చేయండి. నేను చెప్పానని కాదు, మీరు పర్సనల్గా విజిట్ చేసి ఒక్కసారి టేస్ట్ చేసి biryani ఎలా ఉందో మన కామెంట్లో మీరు తప్పకుండా తెలియచేయండి. సో అందరికీ అందుబాటు రేట్లతో పాటు క్వాలిటీ, క్వాంటిటీ ఉన్న ఏ రెస్టారెంట్ని ఈ జీవీఆర్ అయితే విడిచిపెట్టడం మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేస్తాను. అట్లనే మీకు కూడా ఎక్స్ప్లోర్ చేస్తానన్నమాట. సో ఎందుకంటే మనం లబ్ధి పొందడమే కాకుండా ప్రతి ఒక్కరికి ఈ టేస్ట్ని, ఈ క్వాలిటీని, క్వాంటిటీని, రీజనబుల్ ప్రైస్ని అందించాలని ఫుల్ మెనూతో మీ ముందుకు వచ్చేసాను. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సో ఈ మెనూని అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో లొకేషన్ వచ్చేసి మన పంట కాలువ రోడ్డు ఉంది కదా, పంట కాలువ రోడ్ సర్కిల్లోనే స్టార్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. మహమ్మదీయ biryani పాయింట్ ఇది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. సో వీళ్ళ దగ్గర ఫ్రై అయితే వేరే లెవెల్లో ఉంది. దానిలో కోకోనట్ పౌడర్ వేశారు. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఫ్యామిలీ ప్యాక్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మటన్ దమ్ము, మటన్ biryani, సో అలానే chicken dum, chicken biryani, chicken fry, chicken curry. ఒక టూ త్రీ డేస్లో కూడా మీకు షవర్మా కూడా రెడీ అవుతుందని చెప్పారు. షవర్మా కూడా అవైలబుల్గా వస్తుంది అని చెప్పారు. సో జాయింట్ బిర్యానీస్ ఇవన్నీ కూడా త్వరలోనే యాడ్ చేస్తారంట. సో మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ని అయితే మీరు విజిట్ చేయండి. ఓనర్ గారు కూడా చాలా మంచివారు అనమాట, ముసల్మాన్ అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది biryani. మస్ట్ అండ్ షుడ్గా మీరు ట్రై చేయండి.